కరీంనగర్ నగరపాలక సంస్థకు జరగనున్న ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ముప్పై ఐదవ డివిజన్ నుండి కార్పొరేటర్గా బరిలో నిలిచిన దుగ్గు హారిక మహేందర్ రాకేష్కు ప్రజాదరణ లభిస్తోంది. ప్రజాబలం తన ముఖ్య కర్తవ్యమని డివిజన్ అభివృద్ధి గురించి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన దుగ్గు హారిక మహేందర్ రాకేష్ హస్తం గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ప్రజల సమస్యలు ఏవి ఉన్నా ముందుండి పరిష్కరిస్తామని జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన పేరేంది? స్వామి కుమారస్వామి నా కొడుకు.
తారా
అంత అక్కలేనా? మన గల్లి మన గల్లి అదే అంటారు.
మన గల్లీ ఒక ఐదారుగురు ఉన్నాం. వీళ్ళంతా చూసుకుంటారు ఇక.
పక్కన కదా కాంగ్రెస్ పార్టీ. ఏమైనా ఉన్నాయా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏమన్నా? కార్పొరేటర్ గారు అడగండి మీరు.
ఇంకా కొంచెం చెప్పండి. వస్తుంది నెక్స్ట్ చూద్దాం.
చూసుకుంటారు. ఫస్ట్ టైం నిలబడుతున్నారు.
ఫస్ట్ మన దగ్గరికి వద్దాం.
ఏ నాన్న ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాన్న? అంటే మీ ఇళ్ళల్లో బెనిఫిట్ ఏమైనా పథకాలు వస్తున్నాయా? గవర్నమెంట్ పెన్షన్ వస్తుందా ఇంట్లో? అంటే గవర్నమెంట్ సంబంధించి, ఎంప్లాయీ పెన్షన్ కాదు, గవర్నమెంట్ సంబంధించి వస్తుందా?
కేబుల్ ఇవ్వమ్మా నాకు.
ఉచిత కరెంట్ వస్తుందా? రేషన్ కార్డు ఉందా?
చెప్పినా
ఫ్రీ బస్ ఫ్రీ బస్ use చేసుకుంటా. ఇంకా మీకు మీకేమైనా ఉన్నాయా?
వీళ్ళేది వీళ్ళే కావాలి.
మీకేం బెనిఫిట్స్ ఇంకేం కావాలి? ఇంకా మీకు ఏమైనా ఉన్నాయి? అంతేనా?
ఏమున్నా కూడా చూసుకుంటారు అన్న మనకి ఇక.
చూసుకుంటాడు అన్నీగా.
ఏది ఉన్నా కూడా ముందుండి నిలబడి చేస్తాడు. ఏదున్నా కూడా, ఏ ప్రాబ్లం అయినా ఏదున్నా కూడా చూసుకుంటాడు ఇక.
ఏం ప్రాబ్లం అయినా తీసుకుంటాడు ఇక అన్నీ వేసేసి.
ఆ.
ఏ సమస్యలు ఉన్నా చూసుకుంటాడు మహేందర్ అన్న.
ముఖ్యంగా మన ముప్పై ఐదో డివిజన్ మోడర్న్ మోడర్న్గా కావాలని నా ఉద్దేశం.
రోడ్ల ప్రాబ్లం కానీ, మోర్ల ప్రాబ్లం కానీ.
పట్ ఇంతకుముందు ఉన్న వాళ్ళు పట్టించుకోలేదు అసలు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టు ఏ రోడ్డు పట్టించుకోలేదు. అన్నీ సగం సగమే. వాళ్ళ చుట్టాల చుట్టాల దగ్గర వేసుకోవడం, వదిలేయడం, మిగతా అంతా వేయకపోవడం. నీకు కావాలని నీకు ఓటేసినావా వాళ్ళకి ఇవ్వాలి, ఓటు వేయని వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇట్లా జరిగింది. అవన్నీ కాకుండా మన డివిజన్లో గెలిచినాక అందరికీ మన నాలుగు వేల మూడు వందల ఓట్లకు న్యాయం ఉన్న వ్యక్తులకు, ప్రజలకు, ఈ డివిజన్ ప్రజలకు న్యాయం చేయాలని నా కోరిక, నా విజన్. చాలా ఉన్నది నా విజన్. నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్న సందర్భంగా ఏంటంటే మన ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజ్ అవి ఎక్కడికి అక్కడ వదిలేసి వెళ్ళిళ్ళు పాత పాలకులు. పెన్షన్స్ ముఖ్యంగా ఇది ఏంటంటే ఈ రేషన్ కార్డులు ఈ మధ్యన మా గవర్నమెంట్ రిలీజ్ చేసింది, కొంతమందికి ఇప్పించడం జరిగింది. మళ్ళీ కూడా వీలైనంత అర్హులకు ఈ రేషన్ కార్డు కూడా ఇప్పించడం జరుగుతుంది.
ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు, ఇంకోటి ఓపెన్ ల్యాండ్ ఉన్నవారికి ఐదు లక్షల రూపాయలు కూడా ఇస్తుంది మన గవర్నమెంట్. ఇవన్నీ బెనిఫిట్స్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు, వాళ్ళు ఎక్కడికి పోయినా టెంపుల్స్ పోవాలన్నా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలన్నా, అత్తగారి ఇంటికి పోవాలన్నా, ఒక ఫ్రెండ్స్ దగ్గరికి పోవాలన్నా, కాలేజ్ పిల్లలకైనా ఎవరికైనా చాలా సౌకర్యంగా వెసులుబాటు చేసి మన ఫ్రీగా బస్సులు ఇచ్చింది మన ప్రభుత్వం. కాబట్టి మీరు మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి మా ముప్పై ఐదో డివిజన్ అభ్యర్థి అయిన మా మిస్సెస్ మా బా సతీమణి దుగ్గు హారికను అతి అతి భారీ మెజార్టీతో గెలిపించి మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నా. నేను ముఖ్యంగా చెప్తున్నా, మన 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 డివిజన్ అరవై ఆరు డివిజన్ల కంటే ఒక మోడర్న్ డివిజన్గా మార్చడానికి నా యొక్క విజన్ ఉన్నది. ఆ విజన్ గెలిచినాక నేను బయట పెట్టి నేను ఎట్లా చేయాలనో చేసి మీ అందరి మన్ననలు పొంది నేను కరీంనగర్ ప్రజలకు చూపిస్తానని మరొకసారి మీకు చెప్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ముప్పై ఐదు డివిజన్ ఓటర్ మహాశయులకు నమస్కారం. ఈరోజు జరగబోయే పదకొండు నాడు జరగబోయే యొక్క మున్సిపల్ ఎలక్షన్లో మార్పు కోసం ముందుకొచ్చిన దుగ్గు మహేందర్ రాకేష్ హారిక వాళ్లకు మా యొక్క ముప్పై డివిజన్ల ప్రజలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే ఇంతవరకు జరిగింది ఒక లెక్క, ఇప్పుడు జరగబోయేది ఒక లెక్క. ఎందుకంటే సోదరుడు గ్రాడ్యుయేట్, అమ్మాయి ఎంసీఏ. అమ్మాయి జాబ్ చేయాలనుకుంటే లక్ష రూపాయల శాలరీతోనే ఉంటుండే. కానీ అటువంటి శాలరీ లేకుండా, జీతాలు భత్యాలు లేకుండా కేవలం ప్రజాసేవకు ముందుకొచ్చిన సోదరిమణి ప్రజలు బ్రహ్మరథం పడుతుండ్రు. ఇలాంటి వ్యక్తులు నేను రావాలి. ఎందుకంటే ఇంతవరకు ఉన్నోళ్ళు అన్ఎడ్యుకేటెడ్, వాళ్లకు సమస్య మీద పోరాటం చేసే శక్తి లేదు. ఉమెన్ పవర్, మహిళ సాధారికత మీద అవగాహన లేని వ్యక్తులు ఇంతవరకు వచ్చినారు. ఎలక్షన్ రావాలి, డబ్బు సంచులు తీసుకురావాలి, పంచాలి, పోవాలి, ఐదు సంవత్సరాలు కనబడద్దు. అది జరుగుతున్నది ఇక్కడ కాఫాల్లో. ఇది అక్షర సత్యం. ప్రతి ఓటరు ఇలా మార్పు కావాలని కోరుకుంటున్నారు. ప్రతి ఈ డివిజన్లో ప్రత్యేకంగా కాపాడంటే this is అనిసెంట్ పురాతనమైన ఏరియా మాది. ఇక్కడ ప్రతి ఓటర్ స్పందన మార్పు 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 అంటుంది. కానీ ఇంతవరకు తగిన వ్యక్తులు రాలే. ఇలా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే యాదయ్య గారు, వాళ్ళ నాన్నగారు, అసలు ఇంటి పేరు మర్చిపోయినాం. ఏమంటాం మేము? హాస్పిటల్ యాదన్న అంటాం. యాక్చువల్ మాకు ఇంటి పేరుతోని పిలుచు యాదన్న అంటే ఎవరు? యాదన్న హాస్పిటల్, హాస్పిటల్ అంటే యాదన్న. ఆ విధంగా వచ్చిన ఫ్యామిలీ నుంచి ఈ పోరాటం ఒక ధనవంతునికి బీదవానికి జరుగుతున్న పోరాటం. ఈరోజు డబ్బు యావతోనే వస్తుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం చేస్తున్న వ్యక్తులు లేరు, రారు. కానీ కేవలం వాళ్ళు ప్రజల సంక్షేమం కోసం, ముప్పై ఏడు డివిజన్ ప్రాంత అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నారు.
మరి కాంగ్రెస్ సంక్షేమ పథకాలు చూసుకుంటే ఈ ఎర్త్ ఈ ఇండియా లోపల కూడా ఎక్కడ కూడా మహిళలకు ఉచితమైన బస్సు అనేది లేదు. It's first Telangana, it's credits go to Revanth Reddy సర్కార్ అండ్ పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారికి పోతుంది. అది కాంగ్రెస్ ప్రభుత్వానికి పోతుంది. గత ప్రభుత్వంలో అసలు రేషన్ కార్డు అంటే ఉండకపోతుండే. ఈరోజు అర్హులైన ప్రతి ఒక్కరు రేషన్ కార్డు ఇస్తుంది. సన్న బియ్యం ఇస్తున్నారు. ఉచిత కరెంట్ ఇంపార్టెంట్, రెండు వేల వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది, రెండు రెండు వందల యూనిట్లు. అలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో. ఇందిరమ్మ గృహాలు అంటే ఏంది చెప్పుకుంటూ పోతే మీ వీడియో కూడా సరిపోదు. అన్ని సంక్షేమ పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది. మొన్న ఒక డివిజన్లో సోదరుడు ఒక సమస్య ఉందని ఇమీడియట్గా కమిషనర్ను అధికారులను తీసుకొచ్చి suo motu with in two five డేస్లో ఒక నలభై రెండు లక్షల వర్క్ శాంక్షన్ తీసుకొచ్చిండు. అది అందరితోని సాధ్యాసాధ్యాలు కావు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మహేందర్ సోదరుడు మున్సిపల్లో ప్రతి వింగ్లో ఇంజనీరింగ్ వింగ్.
వాళ్ళ
మరి నేను ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్న ముప్పై ఐదు డివిజన్ వాళ్ళకు, ఒక్కరోజు ఒక్క గంట మీకు రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోండి. ఆ ఒక్క రోజు వినియోగిస్తే మహేందర్ రాకేష్ ఫ్యామిలీ, హారిక సోదరి మీకు అందుబాటులో ఐదు సంవత్సరాలు అందుబాటులో ప్రజాక్షేమమే తన ధ్యేయంగా భావించి మీ ముందుకుండి మీ సమస్యల పరిష్కారం ముందుంటాడు. ఆ ఒక్కరోజు ఎంతో కీలకమైంది. పదకొండు రా జరగబోయేది. ఎన్నో ప్రభావాలు గురి చేస్తారు మిమ్మల్ని. డబ్బులు అంటారు, అధికారం అంటారు, ఇది అంటారు, ఇది అంటారు, మందు అంటారు. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోండి, ఎందుకంటే డబ్బులు మీ అవి, వాళ్ళు సంపాదించింది కాదు. ఆ డబ్బులు తీసుకోండి, కాంగ్రెస్ కోటేయండి, అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అత్యధిక మెజార్టీకి ఇట్లా వస్తే మీరు ఊహించలేని పదవి సోదరికి వస్తుందని నేను మీ సోషల్ మీడియా ప్రకారంగా చెప్తున్నాము. ఎందుకంటే మాకున్న రిపోర్ట్ ప్రకారంగా గెలిచిన వెంబడే ఒక మంచి ఉన్నతమైన పదవిలో ఉండడానికి ఉంచడానికి కూడా మేము మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం కోరుకున్నా. ముప్పై ఏడు డివిజన్ ఓటర్ మహాశయులకు మళ్ళొకసారి విజ్ఞప్తి, మార్పు కోసం ముందుకు వచ్చిన దుగ్గు మహేందర్ రాకేష్ హారికని అత్యధిక మేరకు గెలిపించాలని నేను యొక్క అందరి తరపున నమస్కారం చేసి కోరుతున్నాను.
కాంగ్రెస్
జై కాంగ్రెస్
కాంగ్రెస్
జై కాంగ్రెస్.
జిందాబాద్, జై కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మన ఓటు.